అండి, welcome to my channel. AP పెన్షనర్లకి ఈ నెలలో అంటే ఈ సెప్టెంబర్ నెలలో జమ అయ్యేటువంటి పెండింగ్ బకాయిల లిస్ట్ అయితే విడుదలైందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా ఏపీజీఎల్ఐ సమాచారం అండి. ఏపీజీఎల్ఐ ఫైనల్ పేమెంట్స్ లోన్ మంజూరు కొరకు ఉపాధ్యాయులు వ్యక్తిగత లాగిన్లో సబ్మిట్ చేసిన తదుపరి డీడీఓ గారి లాగిన్ సబ్మిట్ చేయడం, ఈ విధంగా ఏపీజీఎల్ఐ కార్యాలయంలో 3 స్టెప్స్లో అయితే అప్రూవల్ చేయడం, తర్వాత తిరిగి డీడీఓ లాగిన్లోకి రావటం అయితే జరుగుతుందండి. డీడీఓ గారు సిఎఫ్ఎంఎస్ లాగిన్లో మేకర్స్ను క్రియేట్ చేసుకుని హెడ్ ఆఫ్ అకౌంట్స్ అయితే సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి ఫైనల్గా. ఇక తదుపరి సిఎఫ్ఎంఎస్కి వెళ్ళటం, సిఎఫ్ఎంఎస్ నుంచి ఉపాధ్యాయులు అకౌంట్లో అమౌంట్ క్రెడిట్ కావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఉపాధ్యాయులందరూ కూడా ఫైనల్ సెటిల్మెంట్ లోన్లు పెట్టిన వాళ్ళు ఒకసారి స్టేటస్ని అయితే చూసుకుని ఏ స్టేజ్లో ఉందో తెలుసుకుని దాన్ని ప్రాసెస్ చేయడానికి ప్రయత్నం అయితే చేయాలండి. ఖచ్చితంగా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి ఏపీజీఎల్ఐకి సంబంధించి. ఇక ఈహెచ్ఎస్ పోర్టల్ లాగిన్ నందు మొబైల్ నెంబర్ ఓటీపీ కాకుండా కాంట్రాక్ట్ అడ్మిన్ అని వస్తున్న వారు ఈ లెటర్ని అయితే ఈహెచ్ఎస్ వారికి ఈమెయిల్ అయితే పంపితే ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుందండి. ఇక జీపీఎఫ్ లోన్లు, APGLI loans, SL education department, SLs health department, SLs outer departments, SLs police department, TA bills. ఈ విధంగా డిఏడిఆర్ వాస్తవ పరిస్థితి గమనించినట్లయితే డిఏ మరియు డిఆర్ అరియర్స్ 18 నెలల చెల్లింపులు సెప్టెంబరు మొదటి వాయిదా, డిసెంబర్ 2023 రెండో వాయిదా, మార్చి 2024కు సంబంధించి మూడో వాయిదా అయితే ఈ వాయిదాలు ఈ నెలలో చెల్లింపులు అయితే జరగవచ్చండి. ఎందుకంటే ఈ 2023లోనే చెల్లింపులు జరగాల్సినవి ఇప్పటికీ వాయిదా అయితే పడడం జరిగింది కాబట్టి ఈ 3 నెలలకు సంబంధించిన వాయిదాలు ఈ నెలలో అయితే జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక పిఆర్సీ బకాయిలకు సంబంధించి ఈ విధంగా 4 సంవత్సరాలకైతే చెల్లించడం జరుగుతుంది. 2024లో 10%, 25లో 20%, 26లో 30%, 27లో 40%. మొత్తానికి పిఆర్సీకి సంబంధించి ఈ 10% ఈ నెలలో అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉందండి. చెల్లింపులు చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇక పెన్షన్ల పిఆర్సీ అరియర్స్ జీవో 106 ప్రకారం 1/1/2020 నుండి 23 నుండి పెన్షన్తో కలిపి 4 సమాన వాయిదాల్లో అయితే చెల్లింపులు జరగాలి. కానీ ఇంతవరకు కూడా అవి జరగలేదు, పెండింగ్లోనే ఉన్నాయి. ఇక this orders shall come into force 1/1/2022 పెన్షన్లకు pending bill GO ఇచ్చినప్పటికీ కూడా అమలు కాకపోయేసరికి పెన్షన్లు అయితే చాలా నిరాశ అయితే చెంది ఉన్నారు.
ఇక పెన్షన్లు మరియు ఉద్యోగులకి డిఆర్ఎస్ 734 కోట్లు సుమారుగా పెండింగ్లో ఉందండి. డిఏ కానీ డిఆర్ కానీ ఎక్కడా కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా జమ అయితే ఎవరికి కాలేదండి. ఇక పెండింగ్ బిల్లులు ఇంకా ఉన్నటువంటి బిల్లుల లిస్టు గమనించినట్లయితే ఏపీ ఉద్యోగులకి ఎస్ఎల్స్ డిఏ, పెన్షనర్లకు డిఆర్, 11వ పిఆర్సీ అరియర్స్, మెడికల్ బిల్లులు, GPF, APGLI, GIS, TA bills, ఇతర పెండింగ్ బిల్లులు అయితే ఉన్నాయి. ఇక ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వారు గౌరవ సీఎం గారికి శ్వేతపత్రం సమర్పించిన తర్వాత సమీక్ష నిర్వహించి ముఖ్యంగా ఐఆర్కు సంబంధించి అదేవిధంగా డిఏ బకాయిలకు సంబంధించి నిర్ణయం తీసుకొని వాటిని రీషెడ్యూల్ చేసే అవకాశం అయితే ఉందండి. ఖచ్చితంగా ఈ నెలలో అయితే ఈ విధంగా ఏపీజీఎల్ఐకి సంబంధించి అయితే జమ అవుతాయి. అదేవిధంగా వీటిలో ఈ యొక్క డిఏ అరియర్స్కు సంబంధించి 3 సమాన వాయిదాలు అయితే చెల్లించాలి కాబట్టి అవి జమ అయితే కావచ్చు, లేకపోతే ప్రభుత్వం దీన్ని రీషెడ్యూల్ చేసే అవకాశం ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.